Hi friends, welcome to our channel Guntur express. This is Gopi Goud. Friends, channel తర్వాత మళ్ళీ బ్లాగ్స్ మొదలేసాను. ఈరోజు వెంకటాయపాలెం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాము, శనివారం కదా. అలాగే అక్కడి నుంచి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. మేమైతే కారు మాట్లాడుకున్నాము, చీప్ అండ్ బెస్ట్గా. మా ఫ్రెండ్ కారు శ్రీకాంత్ అని, అతని నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అతను కాంటాక్ట్ అవ్వండి, మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే తక్కువ ఖర్చులు అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినాక అక్కడ లొకేషన్ ఎలా ఉంటుంది అని మీకు చూపిస్తాను. ఆ నెక్స్ట్ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ లొకేషన్ చూపిస్తాను. వెంకటాయపాలెం తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చాము. సేమ్ మన తిరుపతిలో ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ అలాగే ఉంది. ఇక్కడైతే పార్కింగ్ కానీ మొత్తం బాగుంది లొకేషన్ చాలా ఆహ్లాదం. ఇదిగో ఫ్రెండ్స్, వెంకటాయపాలెం వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్ ఇది. సేమ్ తిరుపతిలో ఎలాగైతే ఉందో అలాగే ఉంది మొత్తం. తిరుపతి దేవస్థానం నమూనా. గరుకుమంతుడు వాహనాలన్నీ. వంద గ్రాముల లడ్డు నలభై ఐదు రూపాయలు.
మన తిరుపతి నుంచి వస్తాయి. దేనికమ్మా?
హాయ్ ఫ్రెండ్స్, గోవిందా గోవిందా. ఇక్కడ శ్రీవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వెంకటాయపాలెం అమరావతి దగ్గరలో ఉంది. సేమ్ మన తిరుపతిలో ఎలాగైతే మన వెంకటేశ్వర స్వామిని చూస్తామో అలాగే అనిపించింది నాకైతే, బాగుంది. ఇంకా గుడి డెవలప్ అయ్యే కొద్దికి చాలా ఫేమస్ అవుతుంది. ఇక్కడైతే మనం లోపల ఫోటోలు వీడియోలు తీయకూడదు కాబట్టి తీయలేదు. కానీ సాంప్రదాయమైన వస్తువులు దుస్తుల్లోనే రావాలి ఇక్కడ మాత్రం. అక్కడ మన తిరుపతిలో ఉన్నట్టు ట్రెడిషనల్గా ఉండాలని చెప్పి వీళ్ళు రూల్స్ పెట్టారు. సెక్యూరిటీ కానీ అంత బాగుంది, ప్రసాదాలు మొత్తం సౌకర్యాలు అన్నీ బాగున్నాయి. వాష్రూమ్స్ కానీ మంచినీటి సదుపాయం కానీ అంత బాగానే ఉంది. నాకు తెలిసినంతవరకు చిన్న తిరుపతి అని మంచి పేరు వచ్చింది ఇక్కడ ఈ గుడికి. వెంకటేశ్వర స్వామి ఇక్కడ కోరుకున్నవన్నీ ఆల్మోస్ట్ ఆల్ నెరవేరుతాయి అని చెప్పి నమ్మకం ఇక్కడ భక్తులకి. మీకు కానీ ఎవరికైనా నమ్మకం ఉంటే తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారంట. అక్కడ తిరుపతి దేవస్థానం ఎలా ఉందో ఇక్కడైతే అలాగే ఉంది సేమ్, నాకైతే అనిపించింది. కానీ అక్కడ ఉన్నంత రియాలిటీగా ఆ ఫీలింగ్ అనేది ఇక్కడ రాదు. కానీ ఇక్కడ క్రౌడ్ తక్కువ ఉండటం వల్ల మనం ఏంటంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి తినేది టేస్ట్ ఉండిద్ది, కానీ తేలిక దొరికితే ఏది టేస్ట్ ఉండదు కదా. అలాగే ఇది కూడా తేలిక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు దర్శనం అయిపోయింది. ప్రశాంతంగా అయితే ఉంది ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ ఈ గుడి విజిట్ చేయాలనుకుంటే మాత్రం అమరావతి దగ్గర వెంకటాయపాలెం ఇక్కడైతే మీరు కన్ఫామ్గా ఒకసారి విజిట్ చేయండి. ఓకేనా friends, bye bye, tata, see you. మన జర్నీలో టిఫిన్ కార్యక్రమం
చట్నీ అయినాయి ఆగు.
అరిటాకుల గారె, ఆరోగ్యానికి చాలా మంచిది అరిటాకుల గారెలు తింటే. ఇప్పుడు వెంకటేశ్వర దర్శనం అయిపోయినాక టిఫిన్ చేయడానికి ఆగాం. చట్నీ
సీట్లో పడేస్తాను.
యాప చెట్టు కింద కారు దగ్గర అరిటాకులు. మోక్షి
ఆగాడు.
మోక్షి కొండమ్మ, ఇదేదో కోటగాడ ఉంది కాడ,
అది మా ఉండవల్లి కేవ్స్.
ఉండవల్లి కేవ్స్. ఇది
మేము వెళ్ళాము.
ఉండవల్లి కేవ్స్ అసలు కనిపించలే. అదిగో ఉండవల్లి కేవ్స్.
దీన్ని చూసు
తీసుకొచ్చారు శ్రీకృష్ణ
చూసుకొని వెళ్దామా?
అంత టైం లేదులే.
దేనికి? తోట చూపించడానికి లేకపోతే
ఉన్నవాళ్ళకి కేవ్స్ అని ఆడికి ఉంది రాజుల కాలం
రాజుల కాలం కోట అది. కూలింగ్ స్పెట్సాక నార్మల్ స్పెట్సా?
ఏదో ఒకటి స్టైల్గా ఉంటాయి
స్టైల్ గానా స్టైల్ గానా?
స్టైల్.
స్టైల్ గానా?
ఏంది ఎక్కడ ఉన్నారు?
ప్రకాశం బ్యారేజ్.
ఇక్కడ ఎప్పుడూ ఉంటారు.
అరే వీడియో దీవా యూట్యూబర్, అరే షిట్ మ్యాన్,
కదిరి పోయి కదిరి.
వీడియో the video the.
ఐదు వందల రూపాయలు టికెట్ తీసుకుని పోయింది. ఐదు వందల రూపాయలు టికెట్ తీసుకుని.
అక్క ఇటు నుంచండి గబాలా. హాయ్ ఫ్రెండ్స్, జై భవాని. మేమైతే ఇక్కడ విజయవాడ అమ్మవారి కీలా ఇంద్రకీలాద్రి ఆలయం దగ్గరికి వచ్చాము. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తాం ఫ్రెండ్స్. ఇక్కడ వ్యూస్ మొత్తం మీకు చూపిస్తాను. ఇంకా వంద రూపాయలు, మూడు వందలు ఉచిత దర్శనం, మూడు రకాలు ఉన్నాయి. మేమైతే లిఫ్ట్లో వచ్చేసాము. ఏంటి ఇక్కడ మొత్తం అమ్మవారిది తులాభారం. అమ్మవారి ఈరోజు ఫస్ట్ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ అమ్మవారి గుడికి వచ్చాము. అమ్మవారి గుడి దర్శనం ఇప్పుడు అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. జనం అయితే బాగా క్రౌడ్గా ఉన్నారు. పదకొండున్నర నుంచి పన్నెండింటి దాకా బ్రేకు. ఆ టైంలో ఎవరైనా వచ్చినా కొంచెం అవాయిడ్ చేసుకునే టైం అనేది చూసుకోండి, కొంచెం ఎర్లీగా రండి. నెక్స్ట్ లేదంటే పన్నెండున్నర తర్వాత రండి. దర్శనం అయితే బాగా రష్గానే ఉంది, ఈరోజు శనివారం కదా. దర్శనం అయితే ప్రశాంతంగా అయిపోయింది. జై భవాని. నేనైతే మనసారా ఒక కోరిక కోరుకున్నాను, ఆ కోరిక నెరవేరితే అమ్మవారి దయవల్ల నేను అంతా హ్యాపీగా ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు ఎవరికైనా కష్టాలున్నా బాధలున్నా అమ్మవారితో చెప్పుకోండి, మొత్తం నెరవేరుతాయి. కనకదుర్గ అమ్మవారు, ఇంద్రకీలాద్రి అమ్మవారు చాలా పవర్ఫుల్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో అయితే ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో అంటే ఇక ఫుడ్ ఫుడ్కి వెళ్తాము ఇప్పుడు, ఏదో ఒకటి అక్కడ హోటల్ ఎలా ఉందో చూసుకుంటాం. ఓకేనా friends, bye bye, tata, see you. Laddu ప్రసాదాలకు వచ్చాం ఫ్రెండ్స్. పులిహార పది రూపాయలు, లడ్డు పదిహేను రూపాయలు. ఖాళీగానే ఉంది.